స్థలాల క్రమబద్ధీకరణ పథకం జనానికి చుక్కలు చూపిస్తుంది. గడువులోగా స్థలాలను క్రమబద్ధీకరించుకునేందుకు దరఖాస్తు చేసుకుంటున్న వారిని సాంకేతిక చిక్కుముడులు ముప్పుతిప్పలు పెడుతున్నాయి. ఫీజులు లెక్కలు సైతం గందరగోళానికి గురి చేస్తున్నాయి. దరఖాస్తు చేసుకున్న నాటి మార్కెట్ విలువతో సంబంధం లేకుండా ఒక్కో ప్లాటుకు ఒక్కో విధంగా ఫీజు విధించడంతో దరఖాస్తులు అమీర్పేటలోని హెచ్ఎండిఏ కార్యాలయానికి పరుగులు తీస్తున్నారు. కొంతమంది దరఖాస్తుదారులకు LRS ఫీజు కంటే ఓపెన్ స్పేస్ ఫీజులు ఎక్కువగా వస్తున్నాయి. కొందరికి భూమి మార్పునకు సంబంధించిన ఫీజులు తేలడం లేదు. మరోవైపు సాంకేతిక సమస్యల కారణంగా అధికారులు సైతం ఎలాంటి పరిష్కారం చూపలేక చేతులెత్తేస్తున్నారు. మార్చి 31వ తేదీలోపు ఫీజు చెల్లిస్తే 25% తగ్గింపు లభిస్తుందనే ఉద్దేశంతో జనం ఆసక్తి చూపుతున్నారు. కానీ ఫీజులు చెల్లించిన వారికి ఇప్పటి వరకు ప్రొసీడింగ్స్ కాకరాకపోవడంతో ఆందోళనకు గురవుతున్నారు. ఫీజు చెల్లించిన వారికి మార్చి అనంతరం క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత ప్రొసీడింగ్స్ ఇవ్వనున్నట్టు చెబుతున్నారు. దీంతో చాలామంది వెనుకడుగు వేస్తున్నారు. హెచ్ఎండిఏ పరిధిలో సుమారు 3,44,000 దరఖాస్తులు ఉండగా ఇప్పటి వరకు కనీసం 10,000 దరఖాస్తులు కూడా పరిష్కారం కాకపోవడం గమనార్హం. LRS ఫీజుతో రాయితీ ప్రకటించిన తరువాత ఒక్కో జోన్ పరిధిలో కనీసం 1000 దరఖాస్తులు కూడా పరిష్కరించలేకపోయినట్లు అధికారులే విస్మయం వ్యక్తం చేస్తున్నారు. LRS పథకానికి సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ సాంకేతిక వ్యవస్థను రూపొందించింది. దీనిపై హెచ్ఎండిఏ ప్లానింగ్ విభాగంతో పాటు వివిధ ప్రభుత్వ సంస్థల్లోని పట్టణ ప్రణాళిక విభాగాలకు అవగాహన కార్యక్రమాలను సైతం ఏర్పాటు చేశారు. LRS కోసం వెబ్సైట్తో పాటు అధికారుల పని సులభతరం చేసేలా ఓ మొబైల్ యాప్ను కూడా రూపొందించారు. కానీ సాంకేతిక పరిజ్ఞాన అమల్లో రకరకాల చిక్కులు ఎదురవుతున్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. ఒక్కోసారి సేకరించిన డేటా మొత్తం డిలీట్ అవుతుంది. దాంతో మరోసారి డేటా నమోదు చేసుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వం 2020లో LRS పథకాన్ని ప్రకటించింది. ఈ ఏడాది ఆగస్టు వరకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఇప్పుడు క్రమబద్ధీకరణ పథకం వర్తిస్తుంది. ఆ సంవత్సరం ప్రభుత్వం నిర్ణయించిన భూముల మార్కెట్ ధర ప్రకారం ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. ఇలా తప్పుడు ఫీజులు నమోదైన దరఖాస్తులను పరిశీలించి సవరించేందుకు సాంకేతికంగా మార్పులు చేయాల్సి వస్తుంది. ఈ సవరణలు అధికారులు స్వయంగా చేసేందుకు అవకాశం లేదు. సీజీజీలోనే సవరణ జరగాలి. ఆ విధంగా మరికొంత జాప్యం జరుగుతుంది. హెచ్ఎండిఏలోని శంకర్పల్లి, శంషాబాద్, మేడ్చల్, ఘట్కేసర్ జోన్ల పరిధిలో ఇలాంటి తప్పులు పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. సీజీజీ రూపొందించిన టెక్నాలజీలో తరచూ మార్పులు చేర్పులు చేయడంతోనే ఈ ఇబ్బందులు, పొరపాట్లు జరుగుతున్నట్లు టెక్నికల్ సిబ్బంది చెబుతున్నారు.